నమశివాయ, ఓం నమశివాయ, ఓం శ్రీమాత్రే నమః. ద్వాదశ జ్యోతిర్లింగములు పన్నెండు. ఒకటి శ్రీ సోమనాథ జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రము గుజరాత్ స్టేట్లో ప్రభాసపట్నంలో కలదు. సౌరాష్ట్ర దేశే విసదేతి రమ్యే జ్యోతిర్మయం చంద్ర కళా కళావతంసం భక్తి ప్రధానాయ కృపావతీర్థం తం సోమనాథం శరణం ప్రపద్యే. రెండవ జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రము శ్రీ మల్లికార్జున జ్యోతిర్లింగము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీశైలంలో కలదు. శ్రీశైల శృంగే వివిధ ప్రసంగే శేషాద్రి శృంగే పి సదావసంతం తమర్జునం మల్లిక పూర్వమేనం నమామి సంసార సముద్ర సీతం. మూడవ జ్యోతిర్లింగము చాలా మహిమాన్వితమైన జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రము. ఇది మధ్యప్రదేశ్లో. ఇక్కడికి చాలామంది భక్తులు త్రీ సిక్స్టీ డేస్ కూడా వెళుతూనే ఉంటారు విదేశాల నుంచి. ఇది ఈ మంత్రం చదవడం వల్ల మనకి అపమృత్యు దోషాలు, అకాల మృత్యు దోషాలు, జన్మ నక్షత్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. శ్లోకము అవంతికాయాం విహితావతారం ముక్తి ప్రదానాయ చ సజ్జనాం అకాల మృత్యో పరిరక్షణార్థం వందే మహాకాళ మహాసురేశం. మూడవ జ్యోతిర్లింగము చాలా మహిమాన్వితం. నాలుగు ఓంకారేశ్వర జ్యోతిర్లింగము. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలోనే ఓంకారంలో కలదు. కావేరికా నర్మదాయో పవిత్రే సమాగమే సజ్జన తారణాయ సదైవ మహాందాతృపురే వసంతం ఓంకార మేసం శివమేకమేడే. ఐదవ జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రం శ్రీ వైద్యనాథ జ్యోతిర్లింగము. డోనుకు రెండు మైళ్ళ దూరం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనే కలదు. ప్రజ్వల్య నగరమను క్షేత్రం అని పేరు. పూర్వోత్తరే పారిలాభిధానే సదాశివం తం గిరిజా సమేతం సురాసురదాత పాదపద్మం శ్రీ వైద్యనాథం సతతం నమ. ఐదు భీమశంకర జ్యోతిర్లింగము ఆరవ జ్యోతిర్లింగము. ఇది డాకిని మహారాష్ట్ర స్టేట్లో కేట్ ప్రాంతము. యో డాకిని సాకినిక సమాజే నిషేవ్యమాణం విసితాసనైచ్చ సదైవ భమాది పదప్రసిద్ధం తం శంకరం భక్తిహితం నమామి. భూతప్రేత పిశాచ బాధలు మనకి మన మనకి నక్షత్ర జాతక దోషాలన్నీ పోవును భీమశంకర జ్యోతిర్లింగము. ఏడవ జ్యోతిర్లింగము రామేశ్వర జ్యోతిర్లింగము. తమిళనాడు రాష్ట్రంలో రామేశ్వరం శ్రీ తామమపర్జీ జలరాశి యోగే నగజ్య సేతుం నిసి బిల్వపత్రే శ్రీరామచంద్రేణ సమర్చితం రామేశ్వరాఖ్యం సతతం నమామి.
రామచంద్ర ప్రభువుల వారు ప్రతిష్ఠించిన పుణ్యక్షేత్రము. శ్రీనాగేశ్వర జ్యోతిర్లింగము ద్వారకా, గుజరాత్, సౌరాష్ట్ర దేశం. అసమర్థ అసమర్థ సంజ్ఞే నగరే చరమ్యే విభూషితాంగం విదైత్య భోగే సద్భుక్తి ముక్తి ప్రథమే సమేకం. శ్రీనాగనాథం శరణం ప్రపంచ. ఎనిమిదవ జ్యోతిర్లింగం. తొమ్మిదవ జ్యోతిర్లింగము విశ్వేశ్వర జ్యోతిర్లింగము, వారణాసి, కాశీ, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో. సానందం ఆనందనే వసంతం ఆనందకందం అతపాప బృందం వారణాసీనాథం అనాథనాథం విశ్వనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం మహారాష్ట్రలో నాసిక్కి ముప్పై కిలోమీటర్ల దూరంలో కలదు. త్రయంబకేశ్వరం మహారాష్ట్ర. సింహాద్రి పార్శ్వే పితటేరమంతం గోదావరి తీర పవిత్ర దేశే యద్దబ్దనాత్మాక జాతనాశం ప్రజాయతే త్రయంబకం మేషమేడే. ఇది గోదావరి ప్రముఖ నదైన దక్షిణ భారతదేశంలో పెద్ద నదైన గోదావరి నది ఒడ్డున కలదు. కేదారేశ్వర జ్యోతిర్లింగం కేదార్నాథ్, ఉత్తరప్రదేశ్. మహాద్రి పార్శ్వే తటే రమంతం సంపూజ్యమానం సత్వే మునయేంద్రే సురాసురేక్ష మహోరగాజే కేదారమేశం శివమేకమేడే. పదకొండవ జ్యోతిర్లింగము. పన్నెండవ జ్యోతిర్లింగము కృష్ణేశ్వర జ్యోతిర్లింగము ఎల్లోరా గుహలకు దగ్గరలో కలదు. మహారాష్ట్రలో జ్యోతిర్లింగాలు లో ఎళాపురే రమ్య విశాల కేష్మిన్ సముల్లసం తంచం జగద్వరేణ్యం వందే మహోదార తరస్వభావం కృష్ణేశ్వరాఖ్యం శరణం ప్రపద్యే. పన్నెండవ జ్యోతిర్లింగం మహిమాన్వితమైంది. ఇక్కడ పుత్రులు పుత్ర సంతానం ఉన్నవారు ఎక్కువగా వెళ్తారు. ఇది అజంతా గుహల్లో కాదు. మహారాష్ట్రలో అయితే మనకి జ్యోతిర్లింగాలు భీమశంకర జ్యోతిర్లింగము, త్రయంబకేశ్వర జ్యోతిర్లింగము, కృష్ణేశ్వర జ్యోతిర్లింగం, మూడు మూడు జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రాలు మనకి మహారాష్ట్రలోనే ఉన్నాయి. కేదార్నాథ్ అయితే హిమాలయాల్లో ఉంది, చాలా మహిమాన్వితం. ఇది విన్నా మనం చదివిన పుణ్యఫలము. అష్టాదశ శక్తి పీఠాలు అయితే మనకి పద్దెనిమిది. ఈ జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రాలు మనం విన్నా చదివిన మహిమాన్వితం మనకి ఫ్రెండ్స్ పుణ్యఫలం దక్కుతుంది. Thank you very channel వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నా ఛానల్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you all friends. This temple name is Markandeshwara Swamy దేవాలయము. Thank you very much. Please subscribe my channel. Thank you very much. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. Thank you very much.